Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు అనేటువంటి సాధనమంట. చూడండి, నీవు మంచి జీవితము జీవించాలంటే సాధనము ఏంటి అనంటే దేవుని యందు, సృష్టికర్త యందు భయభక్తులు కలిగి ఉండుట. ఇది గాని నీకు కలిగి ఉంటే తృప్తిగా ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితానికి తృప్తి కావాలి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే అపాయము లేకుండా ఉండాలన్నా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అపాయం ఎందుకు వస్తుంది? నీవు దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోతే, విచ్చలవిడిగా జీవిస్తే, విచ్చలవిడిగా మాట్లాడితే, విచ్చలవిడిగా బ్రతికితే ఎవరో ఒకరు చంపుతారనే భయం ఉంటుంది. అన్యాయంగా అక్రమంగా ఉంటే ఎవరెక్కడ చంపేస్తారా, ఏమవుతుందా అని అనుక్షణము భయపడుతూ బాడీగార్డులు పెట్టుకొని తిరుగుతుంటారు చూసారా? ఎక్కడ ఎవరు కొడతారా, ఎవరు తిడతారా, ఎవరు పొడి చేస్తారా అని భయంతో బాడీగార్డులు పెట్టుకోవాల్సి వస్తుంది. ప్రతి దేవుని బిడ్డారా, ఆలోచించండి. నీకు ఏ అపాయము లేకుండా ఉండాలి అని అంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు నీవు ఇతరుల జోలికి వెళ్ళవు, సైతాన్ జోలికి అసలే వెళ్ళవు. కాబట్టి నీవు అపాయము లేకుండా హ్యాపీగా, సంతోషముగా, నెమ్మదిగా, తృప్తిగా నీవు జీవించగలవు. ప్రియ దేవుని బిడ్డారా, ఇవి గాని నీ జీవితంలో ఈ సాధనము లేకుండా, దేవుని యందు భయభక్తులు అనేటువంటి సాధనము లేకుండా నీకు ఇంక ఎన్ని సాధనాలు ఈ లోకంలో ఉన్నా వ్యర్థమే అవన్నీ కూడా. ఎన్ని మిషన్ గన్లు నీ చుట్టూ ఉన్నా, ఎంతమంది బాడీగార్డ్స్ నీ చుట్టూ ఉన్నా వ్యర్థమే. ఆయన యందు, సృష్టికర్త యందు నీవు భయభక్తులు కలిగి ఉండు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నిన్ను ఎప్పుడూ కూడా అపాయము రాకుండా కాపాడుతారు. అపాయము వచ్చినా నిన్ను తప్పిస్తారు ఆయన.
ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది, నా మాట కాదు, ప్రభువారు ఇస్తున్న వాగ్దానము. తృప్తిగా నీవు జీవిస్తావంట. ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు అనేటువంటి సాధనం నీ దగ్గర ఉంటుందో నీ జీవితము సాటిస్ఫైడ్గా ఉంటుంది. నీకు కలిగిన దాంట్లో తృప్తిగా జీవిస్తూ ఉంటావు, ముందుకు కొనసాగుతూ ఉంటావు ప్రభువును చూస్తూ. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, అనేక మంది ఈరోజు సాటిస్ఫై ఉందా? తృప్తి ఉందా? ధనములో కానీ ఆస్తిలో కానీ ఏ విషయాల్లో కూడా తృప్తి లేదు మనుషులకు. ప్రతి విషయంలో తృప్తి అనేది ఉండటం లేదు. కానీ నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు తృప్తిగా ఉంటావు అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఇదిగో ఏ అపాయము కూడా నీకు కలగకుండా ఆయన కాపాడుతారు. ఎందుకనంటే ఆయన మనస్సు నీకు కలిగి ఉంది, ఆయనంటే నీవు భయము భక్తి కలిగి ఉన్నావు కాబట్టి ఆయన నిన్నేం చేస్తారు? ఖచ్చితముగా కాపాడతారు. ప్రియ దేవుని బిడ్డ, నీ చుట్టూ ఆయన దూతలు, ఆయన దూతలు బాడీ గార్డ్స్గా ఉంటారు. ఆయన దూతలు ఉంటే ప్రియ దేవుని బిడ్డ ఏది కూడా నిన్నేం చేయలేదు. కానీ లోకంలో ఉండేటువంటి వారు ఉంటే ఎప్పుడైనా ఏదైనా కూడా వారే కూడా అటాక్ చేసే పరిస్థితులు రావచ్చు. సో కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆయన యందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. ఈ సాధనాన్ని నువ్వు పట్టుకొని ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను తృప్తిగా దీవించి ఆశీర్వదిస్తాను, అపాయం రాకుండా నిన్ను కాపాడతానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లేఖనము నీ జీవితంలో ప్రభు నెరవేర్చినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి సాధనము, నీయందు భయము భక్తి అనేటువంటి సాధనముతో నాయన మీ బిడ్డల బ్రతుకుటకు నేర్పమని అడుగుచూ ఉన్నాము నాయన. అయ్యా తృప్తికరమైన జీవితాన్ని దయచేయండి. అపాయములు నాయన తండ్రి బిడ్డలను ఏమీ చేయకుండా మీరే కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా అపాయములో నుండి తప్పించే దేవుడవు నీవు కనుక నీవే బిడ్డలకి తోడుగా ఉండి అయ్యా మీరే ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య బలమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియపరచండి. మేము తప్పక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్ప కార్యాలు చేసి ఆపదల నుండి తప్పించేటువంటి దేవుడు ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థించేటువంటి సేవకులు ఉన్నారా ఆలోచించండి జాగ్రత్తగా. ప్రతిదినము ప్రార్థించేటువంటి సేవకులు ఉన్నారా ఆలోచించండి జాగ్రత్తగా. మేమైతే మీ మట్టుకు ప్రార్థన చేయాలని ఆసక్తి కలిగి ఉన్నాం, ప్రార్థిస్తాం తప్పకుండా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కార్యం అయ్యేంత వరకు ప్రార్థన ఖచ్చితముగా చేస్తాము. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. Praise the Lord. God bless you all.